తిరుపతి జిల్లా వాకాడలోని నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి సేవా క్షేత్రంలో సోమవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా శాసనమండలి సభ్యులు ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళి మాట్లాడుతూ వైకాపాల ద్వారా లబ్ధి పొంది తరువాత మోసం చేసిన వారు నాశనమైపోతారని పరోక్షంగా మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, గూడూరు తాజా ఎమ్మెల్యే తిరుపతి బీజేపీ ఎంపీ వెలగపల్లి వరప్రసాద్ రావులపై విమర్శలు చేశారు. ఈ సమావేశంలో వైకాపా నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి, దువ్వూరు అజిత్ రెడ్డి, మాజీ ఎంపీ దువ్వూరు మధురెడ్డి, రౌతు రామకృష్ణ, పాపారెడ్డి, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయితే మనందరం నాయకులుగా చలామణి అవుతాం. ఏదోలే అనుకుంటే ఇతర పార్టీ గెలిస్తే మనకు వచ్చే లబ్ధి ఎలాంటి లబ్ధి ఉండదు. మనందరం ఈ రోజు నుంచి ఒక ఐకమత్యాన్ని చాటుతూ ఈ యొక్క మండలం నుంచి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి మన అభ్యర్థి విజయానికి ప్రతి ఒక్కరూ కంకణ బద్దులై ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్.
మాజీ మండల పరిషత్ అధ్యక్షులు నూరు శాతం కార్డుదారులకు మనం కనీసం బియ్యం ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని అయినా ఏర్పాటు చేశాం. ఈ విధంగా ఈ మండలంలో ఏనాడైనా గతంలో అభివృద్ధి జరిగినా, రేపు అభివృద్ధి చేసినా మనం చేశాం గాని ఇతరులు, ఇతర పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏనాడు ఈ మండలంలో గుర్తుండేటువంటి కార్యక్రమాన్ని, ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేయలేదు. అది ఈ మండల ప్రజానీకానికి అందరికీ గుర్తుంది. కాబట్టే మనల్ని ఆదరిస్తున్నారు. వాళ్ళ ఆదరణను మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మండలంలో నిస్వార్థంగా పనిచేసేటువంటి కార్యకర్తలకు మనం భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా మనవి చేస్తున్నా.
పనిచేయబోతున్నాం. అదేవిధంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రభంజనం మనం చూస్తున్నాం. ఎండనక వాననక రాత్రి ఒంటి గంట వరకు కూడా జన ప్రభంజనం ఆగడం లేదు. గత నెల సమావేశంలో ఆయన ఒక మాట అన్నాడు, మీ చేతుల్లో ఉంది ఇంకంటే. ఆ రోజు మనం ఆశ్చర్యపోయాం. కానీ ఈ రోజు ప్రజల్లోకి పోతే ఆయన చెప్పిన మాట అర్థమవుతా ఉంది. ప్రజలు పలుకుతున్న స్వాగతమే ఆయన అన్న మాటకి ఈ రోజు నిదర్శనం. కాబట్టి ఎత్తుకుంటే కొన్ని కొన్ని
చేయి పెడితే అక్కడికి భస్మైపోవాలి, నా శత్రువులంతా భస్మైపోవాలి అని చెప్పేసి కోరి కోరుకున్నారు. భోళాశంకరుడు శివుడు మరి వరం ఇచ్చారు. మన జగన్మోహన్ రెడ్డి లాగా ఎమ్మెల్యేని చేశారు, ఎంపీని చేశారు, మళ్ళీ ఇంకొక ఆయన్ని ఎంపీని చేసి మళ్ళీ ఎమ్మెల్యేని చేశారు. వాళ్ళిద్దరికి వరం ఇచ్చినట్టుగానే శివుడు కూడా వరం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వినాశకాల విపరీత బుద్ధి అన్నట్టుగా నేను మీరు ఇచ్చిన వరం పనిచేస్తుందో లేదో నేనెత్తినే తల పె తల మీద చేయి పెడతానని చెప్పి ఆయన మీద పెట్టడానికి ప్రయత్నం చేశారు భగవంతుడు. అట్లాగే ముందుగా నాట్యం చేద్దామయ్యా, నేను కొన్ని భంగిమలు చెప్తాను, ముందు దాని మీద చెయ్యి అని చెప్పేసి మీకు అందరూ తెలుసు. ఆయన చెప్పే నాట్యంలో ఆయన తల మీద ఆయనే పెట్టుకున్నట్టు భస్మాసురుడు అయిపోయినాడు. అందుకే ఆయనకి భస్మాసురుడు అని పేరు వచ్చింది. నేను ఎందుకు ఈ కథ చెప్తున్నానంటే, ఈరోజు జరుగుతుంది మన కాన్స్టిట్యున్సీలో ఒకతన్ని ఎమ్మెల్యేగా, మధ్యతరగతి కుటుంబీకుడిని ఎమ్మెల్యేగా ఆదరించాడు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా గొప్పగా చూసుకునే వాతావరణం, నడుము మీద చెయ్యేసి సునీల్ అని పిలిచే దగ్గర తీసుకునే వాతావరణం, గొంతు కోసాడు పార్టీని. వేల మంది అంత మంది మరి ఆయన మున్సిపల్ చైర్మన్గా జ్యూరిడిక్షన్లో మైనస్ వస్తే మిగతా దగ్గర అంతా కూడా గొప్పగా ఆదరించి ఆయన ఎమ్మెల్యేగా చేశారు. ఆయన పార్టీకి ద్రోహం చేసి మరి ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ ఎవరు దిక్కుముక్కు లేదు, తెలుగుదేశం పార్టీ మళ్ళా ఆయన్నే పెట్టుకున్నారు. సరే, ఆయన ఒక దొంగ అయితే ఇంకొక తోడు దొంగ తోడైనారు, ఇద్దరు తోడు దొంగలు తో తోడయ్యారు. ఇంకొక ఆయన ఎక్కడి నుంచో ఎంపీగా పనిచేశారు, పెద్ద ఐఏఎస్ ఆఫీసరు, ఎస్సీల మీద ఉన్నటువంటి ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలో ఒక ఐఏఎస్ ఆఫీసరు దొరికాడు, ఎంతమంది ప్రజారాజ్యంలో ఓడిపోయినాడు, ఏదో కొంత విషయం తెలిసి ఉంటుంది అని ఆదరించి ఎంపీని చేశారు. తర్వాత మరి స్పెషల్ స్టేటస్ కోసం చెప్పిన మాట ప్రకారం విన్నాడని ఒక గౌరవంతో తీసుకొచ్చి నీకు ముక్కు మొహం తెలియకపోయినా ఈరోజు గూడూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఎమ్మెల్యేగా నలభై ఎనిమిది వేల మెజార్టీతో పార్టీ శ్రేణులంతా గొప్పగా గెలిపిస్తే మన్ననలు పొందమని సంవత్సరం నుంచి చెప్తున్నారు. ప్రవర్తన మార్చుకోండి, ప్రజలు మన్ననలు పొందండి అని సంవత్సరం నుంచి ముఖ్యమంత్రి పదే పదే మరి వారికి చెప్పడం జరిగింది. ప్రజల్లో రిపోర్ట్ తీసుకున్నారు. ఎక్కడ నీకు మన్నలు లేని పరిస్థితులు నిన్ను ఎలా కంటిన్యూ చేస్తారు? నువ్వు గౌరవప్రదంగా ఒకసారి ఎంపీగా ఒకసారి ఎమ్మెల్యేగా నువ్వు చేసిన తర్వాత ఆ పార్టీకి వినయంగా ఉంటే మంచిగా మంచి వాతావరణం ఇవ్వదు. పార్టీ నాకు ఇవ్వలేదు మంచి వాతావరణం, నీకు సలహాదారులుగానో లేదా నీకు సీనియారిటీని గౌరవిస్తూ ఒక మంచి వాతావరణం ఉండేది కదా.